Thank you.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, ఇక్కడికి వచ్చిన ధ్యానమిత్రులందరికీ ధ్యానాభివందనాలు. గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా ధ్యానమయం. ఎందుకంటే పెద్ద పెద్ద మరి మానస సరోవరం, అలాగే కృష్ణా ఏది పిడుగురాళ్ళలో ఇట్లా ఎన్నో పెద్ద పెద్ద పిరమిడ్లు రెడీ అయినాయి. మరి గుంటూరు టౌన్లోనే 40 ప్లేసెస్లో 40 డేస్ క్లాసెస్ రన్ అవుతూ ఉన్నాయి ఎన్నో ఐదులో. ముఖ్యంగా బాపట్ల దగ్గర అద్భుతమైన pyramid, public pyramid, Shri Mahalakshmi pyramid, ఈ శక్తి క్షేత్రం 108/108 కూడా రెడీ అవుతా ఉంది. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం మనం. ఎందుకంటే ప్రతి ప్లేస్లో కూడా ఇక్కడ మాధవవర్మ ఉన్నాడు. అది ఎలా ఒక ధ్యాన ప్రచారం ఎలా చేయాలా అనేదానికి రుజువు మా మాధవవర్మ. 100 దగ్గర దగ్గర 400 మందిని చేసుకుని అందరికీ పాంప్లెట్ పంచి 4-5 మండలాల్లో 40 డేస్ క్లాసెస్ ఇప్పుడు రన్ అవుతానే ఉన్నాయి. మండలాలు మండలాలు ధ్యానమయం చేస్తూ ఉన్నారు. ఆ మండలాలు మండలాలు ధ్యానమయం చేసిన తర్వాత మళ్ళా ఎక్కడికక్కడ పిరమిడ్లు, మళ్ళా వాళ్ళు ఎవరన్నా ఇబ్బంది పడతారేమోననే ఊహతో సెంటరింగ్ మెటీరియల్స్ కూడా రెడీ చేసి ఇది చేస్తున్నారు. మరి బాపట్ల, ఇటు నరసరావుపేట, పల్నాడు ఏరియా, మరి లక్ష్మి పల్నాడు పులి కూడా మా గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లా వాసే. అట్లా గుంటూరు చాలా చాలా ఆధ్యాత్మికంగా అద్భుతమైన ఏది ఇంకా అతి త్వరలోనే మరి ప్రతి ఊరికి, ప్రతి ఊర్లో ధ్యానమయం కంటిన్యూటీ చేయాలని ప్రతి వార్డు, ప్రతి పట్టణంలో ఒక అద్భుతమైన ప్రణాళిక రచించబోతున్నాము. బాపట్లలో మరి 108/108 పిరమిడ్ని గురించి మాధవవర్మ వివరిస్తాడు.